రాష్ట్రంలో పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా లండన్లో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పలువురు పారిశ్రామికవేత్తలతో వరుస సమావేశాలు నిర్వహించారు. రోల్స్ రాయిస్ సంస్థ సిటిఓ నిక్కీ గ్రేడ్ స్మిత్తో ముఖ్యమంత్రి సమావేశమయ్యారు. Aero engines, diesel propulsion system తయారీలో అంతర్జాతీయ స్థాయిలో ప్రముఖ బ్రాండ్గా రోల్స్ రాయిస్ పేర్కొంది. ఏపీలో ఉన్న అవకాశాలను, వనరులను గురించి రోల్స్ రాయిస్ ప్రతినిధులకు ముఖ్యమంత్రి వివరించారు. ఓర్వకల్లులో మిలిటరీ ఎయిర్ స్ట్రిప్, విమానాల మెయింటెనెన్స్, రిపేర్స్, ఓవర్ హాలింగ్ unit ఏర్పాటుకి అవకాశాలు ఉన్నాయని చంద్రబాబు తెలిపారు. భోగాపురం విమానాశ్రయం సమీపంలో ఏవియేషన్ ఎకోసిస్టమ్, ఎంఆర్ఓ ఫెసిలిటీ ఏర్పాటుకి అవకాశముందని ముఖ్యమంత్రి వెల్లడించారు. అనంతరం శామ్కో హోల్డింగ్ లిమిటెడ్ చైర్మన్ సంపత్ కుమార్ మల్లాయితో చంద్రబాబు సమావేశమయ్యారు. సెమీ కండక్టర్స్, ఆధునిక ప్యాకేజింగ్ యూనిట్ ఏర్పాటుకు ఎస్ఆర్ఏఎం, ఎంఆర్ఏఎం గ్రూప్ ఆసక్తి చూపింది. బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ రంగంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను ఈ సంస్థలో ముఖ్యమంత్రి చంద్రబాబుకి వివరించారు.